నీ నీతి నీ స్టాండర్డ్స్ కు సరిపోతుంది అక్కడ పెట్టుకో మతొక్కడిని వెళ్ళి ఆడి నీతి మార్చడం కోసం నువ్వు గొప్ప అని వారు తక్కువ అని చూపించే ప్రయత్నం చేయకు అది మతం రాజ్యం ఏం చెప్తుందో తెలుసా కలుపు పిలువు స్త్రీల కోసం నిలబడు పిల్లల కోసం నిలబడు బలహీనుల కోసం నిలబడు బడుగు బలహీన వర్గాల కోసం నిలబడు మతం కోసం కాదు నీ ప్రజలను కట్టు అందరినీ పిలువు దగ్గర వస్త్రం ఉందా లేదా వస్త్రం ఇవ్వడం కోసం ప్రయత్నం వీలైతే పెద్దన్న వ్యవహారం ముందు తండ్రి వ్యవహారం ఈ రాత్రి సువార్త చెప్పే వారికి రాజ్య సువార్త ఎలాగూ చెప్పాం మనలో మనం నేర్చుకోవాల్సినటువంటి రాజ్య సువార్తకు సంబంధించిన విలువలు సాటి మనిషిని సాటి విశ్వాసి అని మాత్రమే కాదు సాటి మనిషిని గౌరవించడం సాటి మనిషిని ప్రేమించడం